అయితే మీరు ఈ యొక్క ఆలయం కూల్చిన తర్వాత ఒక మీడియా ముఖంగా మాట్లాడినటువంటి సందర్భం ఏంటంటే మగాళ్ళు లేరా అనే మాట కూడా అనాల్సి వచ్చింది.
అబ్వియస్లీ
ఎందుకు అనాల్సి వచ్చింది ఆ మాట?
ఉన్నారా? ఉన్నారా? ముత్యాలమ్మ గుడి కడుపులో ఉన్నటువంటి ఆవేదన అండి, ఆక్రందన అని మాట్లాడతాను.
అంత ఘాటుగా
ఆవేదన కూడా కాదు, అది ఆక్రందన. ఒక స్త్రీ ఆక్రందన. ఎలా అంటే ఏమండి, ఇదే ప్రశ్న అక్కడ ACP చాలా చాలా నిర్లక్ష్యంగా పో, హైలైట్ అవుదామని వచ్చావా, పో అవతలకు పో, అవతలకు పో అన్నాడు. నేనెవరిని ఆయనకి తెలియదేమో, కానీ నేనేంటో నాకు తెలుసుగా, నేనేంటో జనానికి తెలుసుగా.
అవును అవును
జనమందరి ముందు అంత అవమానించాడు అనంటే వీళ్ళు కనీసం ఒక స్త్రీకి గౌరవం ఇవ్వాలి. నేనేమో ఆయన చీపు రా యారా పోరా అని చొక్కా పట్టుకోలేదు, నేనేమి అంటే అనుచితంగా నేను ఏ ఒక్క వ్యాఖ్య చేయలేదు.
అవును, ధర్మం కోసం పోరాటం.
ఎందుకు అనంటే నేను ఇంటర్వ్యూల్లో ఏది మాట్లాడినా ఏదైనా ఇన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడ నిలబడ్డాను అంటే అది అర్థవంతమైనటువంటి టాపిక్ అయి ఉంటది, అది మెసేజ్ కూడా అలాగే ఉంటది.
అవును.
నేను మాట్లాడినప్పుడు ఇదేంటి ఆ పో హైలైట్ అవుదామని వచ్చా, పోవమ్మా పోవమ్మా అంటే ఒక స్త్రీకి ఎలాంటి గౌరవం ఇస్తున్నారు? ఒక ప్రభుత్వ అధికారికే స్త్రీ మీద గౌరవం లేదంటే సామాన్యుడు ఏం గౌరవం ఇస్తాడండి? అలాగే సామాన్యుల్లో ఏ విధమైనటువంటి ఇది ఉంది? ముత్యాలమ్మ గుడి జరిగినప్పుడు ఒక్కడన్నా అడిగాడా? ఆమె స్త్రీకి ప్రతిరూపం అండి, భూలక్ష్మమ్మ స్త్రీకి ప్రతిరూపం అండి. దేవి దేవతలకి ఇలాంటివి జరుగుతుంటే ప్రశ్నించేవాడు ఒక్కడన్నా ఉన్నాడా?
అంటే ముత్యాలమ్మ ఆలయం.
వినండి, అంత మాట అనడానికి ఎందుకని మాట్లాడుతున్నాను. అంత పెద్ద శక్తినే డిస్ట్రాయ్ చేశారే మీరు. డిస్ట్రాయ్ చేసిన తర్వాత ఒక్కడు కూడా అడిగేటోడు ఎవడు లేడే. ఒక్కడు అంటే స్త్రీకి ప్రతిరూపమైనటువంటి శక్తిని ఎప్పుడైతే డిస్ట్రాయ్ చేస్తారో స్త్రీ అస్తిత్వ పరంగా ఆమె చాలా మానసికంగా కుంగిపోతుంది, భయభ్రాంతులకి గురవుతుంది స్త్రీ. ఆ స్త్రీకి ధైర్యం ఎక్కడ వస్తుంది అని అంటే అసెంబ్లీలో ప్రజాప్రతినిధిగా నీకు ఓటు, ఏ స్త్రీలు అయితే నీకు ఓటు వేశారో ఆ స్త్రీ తరపున ప్రతినిధిగా ఒక స్త్రీ అన్నా మాట్లాడిందా, ఒక పురుషుడన్నా మాట్లాడా? సరే, స్త్రీ అంటే ఆ ACP మాట్లాడినట్టు నువ్వు పో, అవతలకు పో, నువ్వు రా, నువ్వు కూసో, నువ్వు వేళ్ళు. మీరు స్త్రీని ఒక భోగ వస్తువుగానే లింగ వివక్షతతోటే చూస్తున్నట్టు అటువంటి ఈ మనుషులు కనీసం దేవీ దేవతల్ని చేసినప్పుడైనా ప్రశ్నించట్లేదు అని అంటే రాను రాను స్త్రీ జాతి ఇవాళ మగాళ్ళని ఎందుకు చంపుతున్నారండి? ఎందుకు మొగుళ్ళనే మాత్రమే చంపుతున్నారని మీరు అనకండి. సమాజంలో ఉన్న ఈ రుగ్మతలన్నీ కూడా ఆడదానిలో ఒక ఫ్రస్ట్రేషన్ ని తీసుకొని వచ్చి అది తీవ్ర స్థాయికి వెళ్ళిన తర్వాత ఎదురుగుండా కనిపిస్తున్నటువంటిది ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపటం అనేది జరుగుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఈ రుగ్మతను ఇంకా పెంచదలుచుకున్నారా?